అసలు మీరు ఇప్పుడు మిమ్మల్ని ఏమనొచ్చు? అఘోరా అనొచ్చా?
లేదు కదా, అన్నికి రాజయోగి అనవచ్చు మనం.
రాజయోగి.
రాజయోగి.
ఓకే. రాజయోగి అంటే ఏంటి అసలు? రాజయోగి అని ఎందుకు అంటారు?
ఈ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలను, కుటుంబం, భార్య, పిల్లలు వాళ్ళని చూస్తూ కుటుంబాన్ని పోషిస్తూ రాజ్యంలో ప్రజలకంత సేవ చేసేవాడు, అలా రా అందరినీ బాగు చేసేవాడే రాజయోగి అంటున్నాము.
ఓకే. అఘోరా అఘోరా అంటే ఎవరు అసలు? అఘోరాకి అఘోరాగా మారాలంటే ఫ్యామిలీని అన్నిటినీ వదిలేయాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? అసలు అఘోరా అంటే ఎవరిని అంటారు?
అఘోరుల అఘోరాలు అంటే ఇక్కడ ఇక్కడ మన సమీపంలో అయితే లేరు ఇక్కడ ఇప్పుడు వాళ్ళు.
ఓకే.
వాళ్ళు ఎక్కువ హిమాలయాల్లో కూడా ఉంటారు. హిమాలయ ఉంటారు, కాశీక్షేత్రం అప్పుడప్పుడు వస్తుంటారు, వెళ్తుంటారు. నిస్వార్థం ఉంటుంది వాళ్ళకు, స్వార్థం అనేది ఉండదు వాళ్ళ లోపల. ఇక త్యాగం, త్యాగ పురుషులు వాళ్ళు అఘోరులు. వాళ్ళు ఆ దీక్ష బూను బూనుకున్నప్పటి నుంచి వాళ్ళు ఒంటి మీద వెంట వెంట్రుకలు తీయడం కానీ, గోళ్ళు తీయడం కానీ, అటువంటి ఎటువంటి ఉంటే అన్నీ వదిలేస్తారు అన్నమాట. వాళ్ళు వదిలేస్తారు, త్యాగంతో ఉంటారు.
ఓకే.
అటువంటి వాళ్ళు కూడా చాలామంది లేరు ఇప్పుడు అఘోరులు, చాలామంది లేరు.
లేరు,
అఘోరుల పేరు చెప్పుకొని కొంతమంది వస్తుంటారు ఇప్పుడు. కొందరు మో అందులో కూడా మోసగాళ్ళు కూడా ఉంటారు.
అఘోరాల పేరు.
ఉండ ఉండరని కాదు కదా. ఇప్పుడు ఇక్కడిక్కడ మనతో మొన్న మొన్న వస్తున్నారు, మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి వస్తుంటారు, దిగంబర్గా వస్తుంటారు, అఘోర్ల మన వస్తుంటారు, ఈ బుద్ధులు పోసుకుంటారు. మన కుంభమేళ జరుగుతుంది కదా, మొన్న నూట ఇరవై ఏళ్ళ కోసం జరిగింది నూట పది కుంభమేళ. అప్పుడు వచ్చేస్తారు వాళ్ళు. వచ్చేది కన
తెలుస్తుంది, వెళ్ళేది మాత్రం తెలియదు
తెలియదు. వాళ్ళు వచ్చేది అందరిగా కనబడతారు, అందరిలో ఉంటారు. కొద్ది దూరం కనబడిన తర్వాత ఎక్కడ వెళ్తారో తెలియదు వాళ్ళు. అఘోరీలు వాళ్ళు, శక్తి చాలా ఉంటారు వాళ్ళ దగ్గర, శక్తి స్వరూపులు వాళ్ళు. మనము మన మనసును ఈ కుటుంబం చుట్టూ, ఇంటి దీని చుట్టూ, దింపు చుట్టూ ఇక్కడ నిలిచిపోయినాము. వాళ్ళకి అటువంటిది లేదు కదా. వాళ్ళు ధ్యాన స్థితిలో ఉంటారు, ఎక్కువ శాతం ధ్యానంలో ఉండిపోతున్నారు.
ఓకే.
ధ్యానంలో.
ఒక అఘోరాగా మారాలంటే మనకి మనం పిండ ప్రదానాలు చేసుకున్నాకనే, గుండు చేసుకొని ఇవన్నీ చేసుకున్నాక తర్వాత అఘోరాగా మారాలా?
అఘోరాగా మారాలంటే అన్నీ ఏం చేసే అవసరం కూడా లేవు. అవన్నీ మనకు కనబడేటివి. ఇప్పుడు గుండు చేసుకోవడం అవి చేసుకోవడం మేము అవసరం కూడా అన్నీ లేవు. త్యాగం అవసరం అమ్మ, త్యాగం అన్నిటికీ వైరాగ్యం.
త్యాగం అవసరం.
వైరాగ్యం ఉంటే మనం ఏదైనా సాధించగలం. అఘోరలు అవి కూడా అందరిలో మానవులోకి రారు కదా వాళ్ళు ఎక్కువ. వాళ్ళు ఎక్కువ ధ్యాన స్థితిలోనే ఉంటారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళు ఎక్కువ శాతం కపాలంలో భుజిస్తుంటారు కొద్దిగా.
అవును, కపాల
కపాలంలో భుజిస్తుంటారు.
శవాలను కూడా తింటారు అని చెప్పేసి అంటారు.
అంటారమ్మా, అనంగా విన్నాము. కాశీక్షేత్రంలో కపాలం లోపట సత్యచంద్ర ఘాటు, నా శిష్యుడే ఉంటాడు ఇప్పుడు. సత్యచంద్ర ఘాట్లో పోయినప్పుడల్లా నేను కూడా అక్కడ శవాలను దానం చేస్తుంటాను చాలా ఎక్కువ.
మన శిష్యుడే ఉంటాడు అక్కడ, కాలబాబా అని.
ఓకే.
అక్కడికి వస్తుంటారు వాళ్ళు. అఘోరీలు ఎక్కువ శాతం వచ్చి భస్మధారణ చేసుకుంటారు. పేయంతా శివభస్మం పూసుకుంటారు అన్నమాట.
ఓకే.
శివభస్మం. ఇప్పుడు కొందరు పిడక పిడకలు కాల్చి అవి పూసుకోవడం కన్నా వాళ్ళు నిజమైన అఘోరీలు శివభస్మం మాత్రమే. శివాన్ని కాల్చినటువంటి భస్మాన్ని ధారణ చేస్తుంటారు వాళ్ళు ఎక్కువ. వాళ్ళు ఎటువంటి ఒంటి మీద ఒక ఎంటకను ఎటువంటి కత్తరియడం ఉండదు త్యాగంతో. వాళ్ళు కొందరు వస్త్రధారణ కొందరు కలిగి ఉంటారు, కొందరు దిగంబరిగా ఉండిపోతారు అందరు.
అవును.
దిగంబరిగా కూడా ఉండిపోతారు. ఆ స్థితి రావాలంటే చాలా కష్టం. ఒంటి మీద వస్త్రం ఉన్నదా లేదా అలా తెలియదు. తెలియని స్థితి వచ్చినప్పుడే ఉండగలుగుతారు. అలా తెలిసినప్పుడు ఉండలేరు కదా.
అవును.
ఆ తెలియని స్థితి రావ రావడమే ధ్యానం నుంచి వస్తున్నాయి అన్ని.
ఓకే.